హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగోవాలి, అందులో మనం ఉండాలి. రోజు తీపి మాగాయ పెడుతున్నానండి. దానికి ముక్కలన్నీ నేను ఇలా బద్దల్లా చెక్కాను. చెక్కి చక్కగా ఒక నాలుగు గంటలు ఎండలో పెట్టాను. ఎండలో పెట్టి ఎప్పుడు కూడా అలా వదిలేయకూడదండి. పైకి కిందకి పైకి కిందకి అలాగా నాలుగు గంటల్లో ఒక ఐదారు సార్లు తిప్పుతూ ఉండాలి. అలా తిప్పితే పై అడిగి సమానంగా ఎండుతాయి. లేదంటే మనం అలా పోసి వదిలేస్తే వడిలిపోయినట్టు అయిపోయి ముక్క అనేది సరిగ్గా ఎండదనమాట. అలా ఎండిన తర్వాత నేను తవతో కొలుసుకున్నానండి. నాలుగు తవలు అయినాయి. కానీ మీకు గిన్నెలో కొలత చెప్తామని నేను ఈ బౌల్ తీసుకున్నాను. ఈ బౌల్లోకి అయితే మూడు బౌల్స్ అయినాయి అన్నమాట. నాలుగు తవలు అయినాయి కాబట్టి మేము ఒక తవ కారం తీసుకుంటాం, ఒక తవ బెల్లం తీసుకుంటాం. కానీ మీకు గిన్నెలో చెప్తామని మూడు గిన్నెలు అయినాయి కాబట్టి నాలుగు గిన్నెలు అయితే నేను కారం అనేది ఫుల్గా గిన్నె నిండా తీసుకునేదాన్ని. ముక్కలు మూడు గిన్నెలు అయినాయి కాబట్టి కొంచెం వెలుతుగా తీసుకున్నాను, మూడు వంతులు తీసుకున్నాను గిన్నెకి. ఉప్పు అనేది గిన్నెలో సగం తీసుకున్నాను, బెల్లం అనేది గిన్నె ఫుల్గా తీసుకున్నాను, కారం గిన్నెకి మూడు వంతులు తీసుకున్నాను ఒక వెలుతుగాని, ఉప్పు సగం గిన్నెలో సగం తీసుకున్నాను, బెల్లం గిన్నె నిండా తీసుకున్నాను, మెంతులు అనేది ఒక రెండు మూడు స్పూన్లు తీసుకున్నాను అనమాట. ఇది తీపి మాగాయ కాబట్టి ఇందులో మెంతిపిండి ఆవుపిండి వేయం, పులుపు దాంట్లో అయితే వేస్తాం కానీ ఇందులో మట్టుకు వేయమన్నమాట. అందుకని నేను వేయలేదు. ఒక గిన్నెడు నూనె తీసుకున్నాను నేను. గిన్నెకి కొంచెం వెలుతుగా తీసుకున్నాను, సాలకపోతే మళ్ళీ తిరగ కలుపుతాను కదా, అప్పుడు అనేది పోసి కలుపుతాను నేను. కానీ మనం బెల్లం ఇప్పుడు ఎల్లుల్లిపాయలు కూడా ఒలిసి పెట్టుకున్నాను, తక్కువ వేసాను, మీకు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు. మొత్తం బెల్లము, కారము, ఉప్పు, మెంతులు, వెల్లుల్లిపాయలు ముక్కలు అన్నీ కలిపేసి ఒక డబ్బాలోకి ఎత్తేస్తానండి. ఎత్తేసి మూడో రోజు తిలక కలుపుతాం కదా, ఆ రోజైతే మనం ఉప్పు కారం అన్నీ అడ్జస్ట్మెంట్ చేసుకోవచ్చు. కానీ నేను వేసేవి ప్రతిదీ కరెక్ట్గా సరిపోయింది. మూడో రోజు కలిపినప్పుడు కొంచెం నూనె ఉంది కదా, అది పైన వేసాను. బెల్లం తినేవాళ్ళు అయితే బెల్లం వేసుకోండి, తినలేని వాళ్ళు అయితే మొన్న ఒక రోజు నేను కలిపాను. అందులో మెంతిపిండి ఆవుపిండి వేస్తాము బెల్లం వేసిన దాంట్లో. ఈ బెల్లం వేసిన దాంట్లో మెంతిపిండి ఆవుపిండి వేయమన్నమాట. ఇప్పుడు మూడో రోజు అయ్యింది ఇది. మూడో రోజు నేను ఇది తిరగ కలుపుతాను చూడండి. చక్కగా బెల్లం వేసాను కదా, అది పులుపుకి బాగా ఊరిపోతుంది అనమాట. ఎక్కడైనా బెల్లం ముక్కలు ఉన్నాయేమో అని అయ్యని చేయి పెట్టి కలుపుతున్నాను. నేను పోసిన బేసనికి కానీ చేతికి కానీ దేనికి అనేది తడి ఉండకూడదు. శుభ్రంగా తుడుచుకుని మనం దాన్ని చేతులు పొడుగా ఉంచుకుని ప్లే గిన్నె అనేది పొడుగా ఉంచుకుని చేసుకోవాలి. ఇది బెల్లం ముక్కలు ఏమైనా అక్కడక్కడ ఉంటాయని నలుపుతున్నాను. మీరు మాత్రం గరిటె పెడితే అవి నలగవు కదా. చక్కగా అన్నీ వేసినవి వేసినట్టు పర్ఫెక్ట్గా సరిపోయినాయండి. మరొకసారి చెప్తున్నాను నేను కొలత.
నేను తీసుకున్న గిన్నెకి మూడు గిన్నెలు ముక్కలు అయినాయి, ఎండిన ముక్కలు మూడు గిన్నెలు అయినాయి. దానికి ఒక మూడు వంతులు కారం ఆ గిన్నెకి, ఒక వంతు ఎల్తిగా ముప్పావు వంతు కారము, అరవంతు ఉప్పు, ఒక గిన్నె నిండా బెల్లము, ఒక నాలుగు మూడు స్పూన్లు మెంతులు, ఒక ఎల్లుల్లిపాయలు మనకు నచ్చినన్ని వేసుకోవచ్చు. నేనైతే చిన్న గబ్బాలు రెండు వేసాను. అలాగ వెల్లుల్లి అనేది ఎవరిష్టం వాళ్ళదే. నేను ఒలుసుకుని వేసుకున్నాను, కచ్చాపచ్చాగా కట్ట వేయలేదు. ఎందుకంటే ఇది మనకి సంవత్సరం రెండు సంవత్సరాలైనా అలానే ఉంటుంది పచ్చడి, ఏమాత్రం పాడవదు. దానివల్ల నేను ఏ వెల్లుల్లిపాయలు కచ్చపచ్చగా వేయను అనమాట, ఇలా ఒలిసి వేస్తాను. అవి మనకు ఉప్పు కారము నూనె అన్నీ పీల్చి మనం మజ్జిగన్నంలోను ఎందులోనూ వేసుకుంటాం కదా, అలాంటప్పుడు తినడానికి టేస్టీగా మా మామిడికాయ ముక్కలాగే ఉంటుంది అనమాట. అది కూడానే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా నూనె తక్కువైంది కదా, మళ్ళీ తేరుతుంది. నేను మళ్ళీ పైన ఇది నేను వేడిశనగ నూనె తీసుకున్నాను, పైన మళ్ళీ నూనె వేసేసి చక్కగా పెట్టేసుకున్నామంటే మనకు సంవత్సరం వరకు నిలవ ఉంటుంది ఇలాగా. దీన్ని లాస్ట్ని నేను బేసన్లో అన్నం కలిపి తిన్నాను, సూపర్ ఉందండి. వేసినవన్నీ చూసారు ఎంత ఎర్రగా ఉందో. కారం మనం సొంతంగా పట్టించుకున్నామండి, నేను బయట అది కొనలేదు. మొన్న మన కారాల వీడియో పెట్టాను కదా. ఇంకా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా ఉన్నాయి టమాటా పచ్చడి, నువ్వుపిండి ఆవకాయ, ఇంకా రకరకాల పచ్చళ్ళు వస్తూ ఉంటాయి. చేసుకునే వాళ్ళు ఉంటే చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్. పచ్చడి ఆ బేసనంలో అన్నం కలిపాను, చాలా బాగుంది టేస్ట్ అనేది. Bye friends. ఇంకా లైక్ చేయడం షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు, ఎందుకంటే మన ఛానల్ ఇంకా గ్రో అవ్వాలని నేను అనుకుంటున్నాను.